దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న ఎస్సీ వర్గీకరణలో కీలక ముందడుగు పడింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన జీవోను సర్కార్ విడుదల చేసింది. తొలి కాపీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్యాబినెట్ సబ్ కమిటీ అందించింది. ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ ఉద్యోగాలను క్రమబద్ధంగా సమాన పద్ధతిలో భర్తీ చేసేందుకు ప్రభుత్వం ప్రిఫరెన్షియల్ విధానాన్ని అవలంబించనుంది. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది. దాదాపు ముప్పై ఏళ్ల పాటు వర్గీకరణ కోసం జరిగిన పోరాటానికి ప్రతిఫలంగా అమల్లోకి తీసుకొస్తూ సర్కారు ఉత్తర్వులు, నిబంధనలు జారీ చేసింది. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున వర్గీకరణ అమలు తేదీగా పేర్కొంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ఉత్తర్వుల తొలి కాపీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందించింది. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడిన కమిటీ సభ్యులు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత వర్గీకరణ ప్రక్రియ వేగవంతం చేశామన్నారు. ఇవాల్టి నుంచి ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వస్తుందన్నారు.
G O thirty three dated fourteenth April ఇవ్వడం జరిగింది. The Telangana Scheduled Caste Rationalization of Reservation Act twenty twenty five will be published in the Telangana Gazette in English, Telugu and Urdu languages as Telangana Act number fifteen of twenty twenty-five. This is immediately after the governor assent has come. దీనికి నెక్స్ట్ స్టెప్గా మరి G O number nine dated fourteenth April twenty twenty-five. The following notification will be published in an extraordinary issue of the Telangana Gazette dated fourteenth April twenty-five. In exercise of the powers conferred by Section eight of the Telangana Scheduled Caste Rationalization of Reservations Act twenty twenty-five, Telangana Act number fifteen of twenty twenty-five, the Government of Telangana hereby appoint the fourteenth April twenty twenty-five as the date on which the said act shall come into force. ఈ యాక్ట్ ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. నేను చాలా స్పష్టమైన హామీ ఇస్తున్నా. ఇప్పుడు మేము రెండు వేల పదకొండు సెన్సెస్ మేరకు మరి fifteen percent reservation group one, two and త్రీగా divide చేసినాము. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే సెన్సెస్ మేరకు ఎస్సీ రిజర్వేషన్స్ ఎంత పెరిగితే ఆ స్థాయిలో ఈ రిజర్వేషన్స్ పెంచబోతున్నాము, పెంచుతాము అనే స్పష్టమైన మాట కూడా ఇస్తున్నాము.
ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ ఉద్యోగాలను క్రమబద్ధంగా సమాన పద్ధతిలో భర్తీ చేసేందుకు ప్రభుత్వం ప్రిఫరెన్షియల్ విధానాన్ని అవలంబించనుంది. ఉదాహరణకు ఎస్సీల్లోని గ్రూప్ వన్ కులాలకు నోటిఫై చేసిన ఖాళీలు భర్తీ కాకుంటే తదుపరి ప్రాధాన్యం కలిగిన గ్రూప్ టూ కేటగిరీలోని అర్హులైన అభ్యర్థులతో భర్తీ చేయాలి. గ్రూప్ టూలో సరైన అభ్యర్థులు లేకుంటే గ్రూప్ త్రీలోని అభ్యర్థులతో భర్తీ చేయాలి. ఒకవేళ గ్రూప్ వన్, టూ, త్రీ మూడింట్లోనూ సరైన అభ్యర్థులు లేకుంటే ఆ పోస్టులను క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. ఇవాల్టి నుంచి భారీ స్థాయిలో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నామన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇకపై ఇచ్చే అన్ని నోటిఫికేషన్లకు ఎస్సీ వర్గీకరణ వర్తిస్తుందన్నారు.
If no eligible S C candidates, including women candidates belonging to any of the S Cs referred to in clause A, B and C of section three of the Act available, then the vacancy shall be carried forward as per the existing rules and shall not be filled up with a candidate belong to any other community other than the scheduled caste in accordance with the rules or the instructions issued by the government in this regard. First August తర్వాత మేము ఇవ్వలేదు. ఈ రోజు నుంచి ఇచ్చే నోటిఫికేషన్స్ లో భారీ స్థాయిలో భారీ స్థాయిలో ఈ రోజు నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ లో వేకెన్సీస్ నింపబోతున్నాము. అవన్నిటికీ ఎస్సీ కేటగిరీ ఎస్సీ కేటగరైజేషన్ వర్తింపజేస్తాము. రేపే మేము Chief Secretary and Finance Department తో మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్స్ లో వేకెన్సీస్ చేసి నోటిఫై చేయబోతున్నాము. ఆ నోటిఫికేషన్ కి ఎస్సీ కేటగరైజేషన్ వర్తిస్తుంది.
ఎనిమిది మాసాలలో ఇంత పెద్ద ప్రక్రియని దేశంలో మొదటిసారి ఓ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అ- అసెంబ్లీలో అనౌన్స్మెంట్, సబ్ కమిటీని ఏర్పాటు చేయడం, వన్ మ్యాన్ కమిషన్ సిఫారసు చేయడం, వన్ మ్యాన్ కమిషన్ తొమ్మిది ము- తొంభై రోజులలో రిపోర్ట్ ఇవ్వడం, దాని ఆధారంగా మళ్ళీ అసెంబ్లీలో బిల్లుని ప్రవేశపెట్టడం, bill government consent governor consent తీసుకోవడం, యాక్ట్ రూపం తీసుకురావడం, దానితో సహా ఇలా రూల్స్ ఫ్రేమ్ చేయడం అంటే ఎనిమిది మాసాలు అంటే it clearly indicate the commitment of the Congress government towards social justice. రేపొద్దున ఈ నోటిఫికేషన్ త్వరలో, అతి త్వరలోనే ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో లేదా పోస్టులు క్రియేట్ చేయబడ్డాయో దానికి నోటిఫికేషన్ జారీ చేయాలనో ప్రతి డిపార్ట్మెంట్కు సంబంధించి అధ్యయనం చేసి ఇమ్మీడియట్లీ త్వరలో, అతి త్వరలోనే కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయబోతున్నామన్న విషయాన్ని మీ అందరి మీ ద్వారా తెలంగాణ సమాజానికి తెలియజేస్తున్నాము.